Hi hello guys, welcome to my channel Ramaneeyam. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, ఆల్రెడీ తమిళలో చూసేశారు కదా ఆనియన్స్ లేకుండా మసాలా వడలు అని. దీనికి ఒక పెద్ద స్టోరీనే ఉంది. అదేంటంటే మా హస్బెండ్కి ఆనియన్స్ అంటే అసలు ఇష్టం లేదు. ఇదే పెద్ద స్టోరీ. సో తిట్టుకుంటున్నారు కదా నన్ను, ఏదో పెద్ద స్టోరీ చెప్తున్నానని చెప్పి తెగ పోజులు కొడుతుందనేసి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే సర్లే, ఇది పని పక్కన పెట్టేసి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత
ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు శనగబ్యాళ్ళు, అదేనండి శనగపప్పు, మా ఊర్లో ఇలాగే అంటారులే, సర్దుకోండి, తీసుకొని పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని 2 నుండి 3 సార్లు బాగా కడగాలి. అలా కడిగిన పప్పుని మళ్ళీ 2 నుండి 3 గ్లాసులు వాటర్ పోసి 3 నుండి 4 గంటలు నానబెట్టుకోవాలి.
మనం ముందుగా 4 గంటల ముందు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న శనగబ్యాలని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేయాలి. కొంచెం శనగబ్యాలని అయితే పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనము వడలు చేసినప్పుడు సపరేట్గా మనం దాంట్లోకి వేసినామంటే అదేమవుతుందంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి. నేనైతే కొన్ని తీసి పెట్టుకున్నాను. ఈ మిక్సీ జార్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో బరకగా ఆడించుకోవాలి. ఈ బరకగా ఎందుకు ఆడించుకోవాలంటే మనకు వడలు చేసినప్పుడు పైన కరుం కరుం అని అలా తిన్నప్పుడు, ఇంతకుముందు నేను చెప్పినాను కదా మామూలుగా శనగబ్యాళ్ళ లేక పచ్చిమిరపకాయలు వేసినాను. ఆ పచ్చిమిరపకాయలు మీకు ఎంత కారం కావాలో అంతే వేసుకోండి. లేకపోతే మీకు కారం తినలేని వాళ్ళు ఉంటే పక్కనైనా మళ్ళీ వడలు వేసుకున్నప్పుడు దాంట్లోకైనా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను, ఎందుకంటే నాకు ఇలా కారం తినడం అంటే కొంచెం ఇష్టం. సో అందుకనే నేను దీంట్లో కలిపేశాను. సో ముందుగా మనం ఆల్రెడీ కొన్ని తీసి పెట్టుకున్న శనగబ్యాళ్ళని ఈ గిన్నెలో ఉన్నాయి కదా, దీంట్లోకి ఈ ఆడించుకున్న పిండిని అయితే దీంట్లోకి వేసేసేయాలి. మెయిన్గా మనకి పిండి బరకగా ఉంటే చాలా బాగా వస్తాయి వడలు. సో ఇది వేసిన తర్వాత ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం జీలకర్ర. ఆల్రెడీ మనం పిండిలోకి జీలకర్ర వేసుకున్నాం, ఇంకొంచెం జీలకర్ర వేసుకున్నాం. ఇక్కడ కొన్ని అల్లం ముక్కలు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు రుచి చూసుకొని ఉప్పు వేసుకోండి, మీకు ఎంత ఉప్పు కావాలో అంత. నేను దీనికి సరిపడా వేసాను.
సో ఇలా బాగా కలుపుకొని దీంట్లో నీరేం వేయొద్దండి, ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీనే సరిపోతుంది. మరి నీరు వేసినారంటే చాలా జోరు అయిపోతుంది. సో అందుకని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పక్కన పెట్టి ఇంకా మనం నూనె అయితే వేడి చేసుకుందాం స్టవ్ మీద. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేద్దాం. సో ఇప్పుడైతే నూనె పెట్టేసాము స్టవ్ మీద. నూనె వేడెక్కడానికి అయితే ఇంకా టైం పడుతుంది, అంతవరకు మన నోరు ఆగదు కదా, మనం ఏదైనా మాట్లాడుకుందాం. సో మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఏమైనా ఆలోచిస్తారా? పిచ్చి పిచ్చి థాట్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? నేనైతే స్పెషల్గా డిష్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసే టైంలో మనం అన్నీ మర్చిపోతాం కదా, I mean ఆ ప్రిపరేషన్లో పడిపోయి. అలాగే నేను ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే ఎక్కువ ఫ్రెండ్స్తో మాట్లాడడానికి, అలాగా ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఒక పక్క మనకు సవాలు వస్తాయి, విషయాలు తెలుస్తాయి, అట్ the same time మనకు డిష్ తెలుస్తుంది, మన థాట్స్ కూడా వెళ్ళిపోతాయి.
పెద్ద స్కెచ్చే.
ఇదే నేను ఎక్కువ ఇష్టపడతాను. మీరేమి ఇష్టపడతారో చెప్పండి. మీరేం చేస్తారు అలాగే ఆ థాట్స్ వచ్చినప్పుడు? ఒంటరిగా ఉంటారా, లేకపోతే ఏమైనా ఎవరితో ఏమైనా కాన్వర్జేషన్ చేస్తారా? అట్లా చెప్పండి. సో సర్లే, ఇప్పుడు నూనె అయితే వేడెక్కింది. సో ఇప్పుడైతే నూనె వేడెక్కిందో లేదో చూద్దాము. నూనె అయితే వేడెక్కేసింది. ఇప్పుడైతే నేను ఇట్లాంటిది ఒక కవర్ తీసుకున్నాను, చిన్న కవర్ ఏదైనా కట్ చేసుకోండి. ఒకవేళ మీ ఇష్టం ఉంటే మీరు చేతిలో అయినా చేయండి, లేకపోతే నేను ఇట్లా కవర్లో అయినా తీసుకోండి. నేనైతే చిన్న కవర్ తీసుకున్నాను. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా ఈ కవర్లో ఇలా ఒత్తుకోండి. కవర్తో ఇట్లా రౌండ్ షేప్లో, మనకైతే రౌండ్ షేప్ రావలే, ట్రై చేస్తా, బట్ ఇదైతే ఇట్లా వచ్చింది. దీన్ని వేసేద్దాం. ఎక్కువ మందంగాను ఒత్తుకోద్దండి, అట్లాగూ పల్చగాను ఉండకూడదు, నార్మల్గా ఉండాల. ఎందుకంటే మళ్ళీ లోపల అనేది ఈవెన్గా ఉడకదు. సో దానికనేసి ఇంకోటి అయితే వేసేస్తా. మంట కూడా మధ్య రకంలో పెట్టుకోండి, ఎందుకంటే చిన్న మంట పెట్టినా అవి ఉడకవు, పెద్ద మంట పెడితే పైన అయితే మాడిపోతాయి అన్నమాట. సో చూసుకుంటా ఉండాలి అప్పుడప్పుడు. సో ఇలా చిన్న చిన్నగా ఒత్తుకోండి. సో ఇప్పుడు ఎక్కడైతే కావాలంటే అవి తిప్పుకోండి.
మధ్య రకం మంట పెట్టుకోండి ఏమంటే. సో ఇవైతే ఫ్రై అవుతున్నాయి. అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకోవాలి, ఈవెన్గా ఉడుకుతాయి కాబట్టి. సో ఇప్పుడైతే వడలన్నీ బాగా వేగాయి, తీసేద్దాం ప్లేట్లోకి. ఇంకొన్ని వేసుకుందాం. మళ్ళీ మంట చిన్నగా పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ వడలు వేసేటప్పుడు ఒకటి ఉడికి ఒకటి ఉడకక ఉంటుంది. ఫస్ట్ మంట చిన్నగా పెట్టుకొని వడలన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ పెద్దగా పెట్టుకోవాలి మధ్య రకంగా. ఇలా వేసుకోవాలి. ఫస్ట్ ఏవైతే వేసింటారో అవి చిన్నగా తిప్పేయండి. మీలో ఇంత పేషెన్స్గా ఉండి వంట చేయడం అంటే ఎంతమందికి ఇష్టము? తిప్పోయాయి కూడా తీసేద్దాం ప్లేట్లోకి. బాగా జల్లించుకోండి, ఇట్లా తీసేద్దాం. ఇప్పుడైతే కాఫీ పెట్టుకుందాం. ఇంకా వడలు రెడీ అయిపోయాయి కదా, కాఫీ పెట్టుకుందాం. షుగర్ వేసా, కాఫీ పౌడర్, పాలు పోస్తున్నా. సో ఇంకా వేడివేడి కాఫీ అయితే ready. Finally masala vada ready, అందులో కాఫీ కూడా రెడీ. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. అంతే ఈ video, bye bye.
So guys, చూసారు కదా వీడియోని, నచ్చిందా? నచ్చితే కామెంట్లో చెప్పండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.